ఎస్సీ వర్గీకరణపై ఏపీ కేబినెట్లో సుదీర్ఘ చర్చ. కేబినెట్లో మంత్రుల సమక్షంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆమోదం తెలపడంతో నెల్లూరు వేదయ్యపాలెం సెంటర్లోని బాబు జగజీవన్ రామ్ విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసిన ఎస్సీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ, పాల్గొన్న ఎస్సీ నాయకులు కుడుముల సుబ్బారావు, డేగ రవి, రాఘవేంద్ర, తాడిపత్రి బాబు, తోడేరు మురళి, పలువురు ఎస్సీ నాయకులు, కార్యకర్తలు.
మరి ఈరోజు మొన్న జరిగినటువంటి సుప్రీంకోర్టు తీర్పు మేరకు మరి రాష్ట్రంలో ఎస్సీ కమిషను మరి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ కమిషన్ వేసి అన్ని రాష్ట్రం మొత్తం ఎస్సీలు వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఏం కావాలా, ఎవరికి ఉద్యోగాలు కానీ ఇవన్నీ కూడాను వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మరి మొన్న క్యాబినెట్లో ఏదైతే ఆ ఎస్సీ కమిషన్ ఇచ్చిన నివేదిక క్యాబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి గతంలో కూడా ఎస్సీ వర్గీకరణ చేయడం, ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు రావడం అన్నీ కూడా ఇంతకుముందు గతంలో కూడా జరగడం జరిగింది. మరి ఈరోజు అదే కమిషన్ ఇచ్చిన నివేదికలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా నారా లోకేష్ గారు, IT మంత్రి లోకేష్ గారి ఒక సూచనల మేరకు, ఆలోచన మేరకు మరి క్యాబినెట్లో ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నెల్లూరు జిల్లా వేదాయపాలెం చెందిన బాబు జగజీవనరావు విగ్రహం దగ్గర మరి దళితులందరూ కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలాభిషేకం చేసుకోవడం, అదేవిధంగా స్వీట్లు పంచుకొని ఈరోజు పండుగ వాతావరణం లాగా దళితులందరూ కూడా ఈరోజు ఉంది. అందరూ కూడా గర్వించదగ్గ ఈ విషయం కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో దళితులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునేదానికి మేము అందరూ కూడా దళితులందరూ కూడా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా అండగా ఉంటామని చెప్పి, అదేవిధంగా రాబోయే రోజుల్లో నారా లోకేష్ బాబు గారిని ముఖ్యమంత్రి చేసుకునేదానికి మేము దళితులందరూ కూడా ముందుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫలాలు చివరి వ్యక్తి వరకు అందినప్పుడు మాత్రమే రాజ్యాంగానికి న్యాయం జరిగినట్లు ఏదైతే చెప్పారో ఆ యొక్క బాటలో పంతొమ్మిది రెండు వేలలోనే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క అంబేద్కర్ బాటలో నడిచి అందరికీ సమన్యాయం చేసిన ఘనత ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. అదేవిధంగా నేటి ఇచ్చినటువంటి ఈ యొక్క సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా రాజీవ్ రాజీవ్ రంగా మిశ్రా కమిషన్ ఏర్పాటు చేసి, అదేవిధంగా సబ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి అన్ని దళితులు I mean దళితులు ఉండే యాభై తొమ్మిది కులాలకి సమన్యాయం చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి వారికి ఎప్పుడు కూడా దళితులు వెన్నంటే ఉంటారు. వారు చేసినటువంటి మా యొక్క మాకు చేసినటువంటి న్యాయానికి ఈరోజు మేమందరం దళితులందరం డాక్టర్ బాబు జగజీవన్ రావు బొమ్మ దగ్గర మా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసుకొని మా రుణం తీర్చుకునే దానికి ముందుకున్నాము.
పాలాభిషేకం
ఇదే కాకుండా తదుపరి కూడా మా యొక్క దళితుల యొక్క రుణాన్ని ముందు ముందు కూడా తీర్చుకుంటామని తెలియజేస్తూ ఈ యొక్క ఘనతను మాకు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
అవి చాలా కష్టపడి మా యొక్క మాదిగలంతా కూడా ఈ ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేయడం జరిగింది. పోరాట ఫలితంగా ఈరోజు నిజంగా కృష్ణమాదిగ నాయకత్వంలో మన వాళ్ళంతా కూడా ఈరోజు రిజర్వేషన్ సాధించామంటే మనకి దేవుడు లాగా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి వరం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలని కూడా ఆయన హయాంలోనే మాదిగలకి న్యాయం జరిగిందని చెప్పి కూడా చెప్తూ ఉన్నాము. అయితే నిజంగా చెప్పాలంటే కృష్ణమాదిగ ఎంతో అలుపెరుగని పోరాటం చేశాడు. ఈ భారతదేశంలో ఎవరు చేయనటువంటి పోరాటాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎవరై అంటే కృష్ణమాదిగ తెలియజేస్తూ ఉన్నాను. అయితే దళితులంతా కూడా ఈరోజు అయితే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం మంచిది. ఎందుకంటే దళితులకి సమన్యాయం జరుగుతుంది. ఇటు రెల్లి కావచ్చు, ఇటు మాదిగ కావచ్చు, మాల కావచ్చు, అందరికి కూడా సమన్యాయం. ఎక్కడైతే జనాభా ప్రాతిపదిక మీద రిజర్వేషన్ డివైడ్ చేయడం అంటే అందరికీ సమన్యాయం జరుగుతుంది దగ్గర దగ్గర. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఏబిసిడీలు వర్గీకరణ చేశాడు. రెండు వేల రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మంది లబ్ధి పొందారు బైఫర్కేషన్ చేసినందువల్ల. అయితే అంతకుముందు మాదిగలు ఎంతో నష్టపోయారు. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వస్తే ఇక్కడ ఉద్యోగాల ప్రాతిపదికగా చూసినట్లయితే మాదిగలు చాలా తక్కువ ఉన్నారని చెప్పేసి జస్టిస్ ఈరోజు ఇక్కడ పాలాభిషేకం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరూ లేని హయాంలో బాబు జగజీవన్ గారి పేరు పెట్టుకొని ఒక సంఘాన్ని స్థాపించి భారతదేశంలో బాబు జగజీవన్ గారి వెల్ఫేర్ అసోసియేషన్ చేసి స్టార్ట్ చేసి ఉద్యమాన్ని స్టార్ట్ చేశాం. కాబట్టి ఆ మహానుభావుడు కూడా అయితే మనం ఈరోజు ముఖ్యంగా గుర్తించుకోవాల్సినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎవరంటే డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్. ఆయన సెలవులు ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళు అభివృద్ధి చేయమని చెప్పేసి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.